రోడ్డు వేసిన 24 గంటలకే పెచ్చులుగా ఊడిపోతున్న తార్ రోడ్డు. మహబూబ్ నగర్ జిల్లా బాల్నగర్ మండలం బోడగుట్ట పంచాయతీ పరిధిలోని 1 కోటి రూపాయలతో నిర్మించిన బీటీ రోడ్ నిర్మించిన 24 గంటలకే చేతితో పీకితే పెచ్చులుగా ఊడిపోతున్న డాంబర్ రోడ్. ఇంత నాసి రకంగా రోడ్డు నిర్మించడం ఏంటని నిలదీయగా ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని తండావాసులను బెదిరించిన కాంట్రాక్టర్. ప్రభుత్వ అధికారులు అవినీతికి పాల్పడడంతోనే ఇలాంటి నాసిరకం నిర్మాణాలు జరుగుతున్నాయని మండిపడుతున్న గ్రామస్తులు.
లేపు లేపు, అట్లే పైనకి లేవు, లేవు.
ఇది రొట్టెలాగా మొత్తం పీక్కుంటే ఓ 10 కూలోళ్ళు వస్తే మొత్తం వెళ్ళిపోతుంది సార్.
అక్కడ అక్కడ ఎత్తాలా?
యాక్చువల్గా అతుక్కోవాలి కదా, ఇంకా అతుక్కోవాలి. అంటే దాని మీద వేస్తే అది హీట్ కూడా ఉండాలి, హీట్ ఉండాలి. కంకర్లకు అది లోపలికి.